తమ్ముడు తెల్లారలేరా?
ఉమ్. తెల్లారింది.
Good morning మరి.
Good morning. ఎంత అవుతుంది అక్కడ టైం? ఆరు అవుతుంది, ఆరున్నర.
ఉమ్,
పాదకు ఏడు అవుతుంది.
ఉమ్, ఈరోజు హ్యాపీగా లేదా నీకు?
ఎందుకు?
ఉందా లేదా?
లేదు.
ఒక విషయంలో హ్యాపీగా ఉండాలి నువ్వు.
ఏ విషయం?
ఏం గుర్తులేదా?
ఉహు.
ఈ వీడియో చూసేటోళ్ళకి ఏ- అది ఏంటిదని తెలిసి ఉంటే మాత్రం కామెంట్ పెట్టండి.
ఏంటిది మరి చెప్పు.
నేనైతే చెప్తా ఈ వీడియో చివర్లో. చెప్పురా నువ్వు చెప్పు.
ఏమైంది? వాళ్ళ బర్త్డే వస్తుందా?
ఉమ్, కాదు, ఈ రోజే అది.
ఉమ్. ఈ రోజా?
ఆ,
ఈ రోజు మన ఇంట్లో ఏముంది?
స్పెషల్ ఉంది మన ఇంట్లో ఈరోజు.
సంవత్సరం సంవత్సరం వస్తుందా? త్రీ హండ్రెడ్కేనా?
ఈరోజే. ఆహా, అవును.